కడపలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో మహానాడును కనీవిని ఎరగని రీతిలో నిర్వహించబోతున్నట్లు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు చెప్పారు. కడపలో మకాం వేసిన ఆయన ఈ సాయంత్రానికి మహానాడు నిర్వహణ కోసం వేసిన పదమూడు కమిటీలు కూడా వస్తాయని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమికి మెజారిటీ స్థానాలు కట్టబెట్టిన కడప జిల్లాకు కృతజ్ఞత చాటేలా సభ నిర్వహిస్తామంటున్న పల్లాతో ETV ముఖాముఖి.
కడపలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల పాటు నిర్వహించేటువంటి తెలుగుదేశం పార్టీ మహానాడు కోసం ఏర్పాట్లు వైభవంగా జరుగుతున్నాయి. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు ఇక్కడికి వచ్చారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, సార్ చెప్పండి, ఇక్కడ మహానాడు ఏర్పాట్లు ఎట్లా సాగుతున్నాయి?
మేము త్రీ డేస్లోనే ఇదంతా పూర్తి చేసుకున్నాం, అంతేనా. ఇంకొక రెండు రోజుల్లో మొత్తం ప్రాంగంలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులన్నీ కూడా పూర్తి చేస్తామండి. షెడ్లు, టెంట్లు కానీ, షెడ్లు కానీ, అటు ఫుడ్ కోసం కానీ అన్ని మహానాడులు జిల్లా స్థాయిలో జరపాల్సినవన్నీ కూడా పూర్తి అవుతున్నాయి. మధ్యాహ్నం నుంచి సాయంకాలం లోపు అందరూ నాయకులు కూడా ఇక్కడ రమ్మంటున్నారు. సుమారు మేము పదమూడు కమిటీలు వేసుకున్నాం. సమర్థవంతంగా చేసే చేయడానికి మేము ముందుకెళ్తున్నాం. అలాగే మా లోకేష్ బాబు కూడా ఒక వన్ డే ముందే వస్తున్నారు. ఇరవై ఆరు ఆరు తారీఖే రాబోతున్నారు. డైలీ మా జాతీయ అధ్యక్షులు వారు, జాతీయ ప్రధాన కార్యదర్శి వారు అందరూ కూడా ఇది టెలికాన్ఫరెన్స్ తీసుకోవడం, మమ్మల్ని గైడ్ చేయడం, ముందుకు తీసుకోవడం జరుగుతుంది. సో అందుకే నేను నేరుగా ఇక్కడే ఉండి పర్యవేక్షించాలి అని నేను ఏమైనా లోటుపాట్లు ఉన్నా సరే అటు సర్దిద్దుకోవడానికి ఆస్కారం ఉంటుంది, ఇక్కడ ఉంటా అనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నానండి.
సార్, కడప చరిత్రలోనే తొలిసారిగా మహానాడుని ఇక్కడ నిర్వహిస్తున్నారు. అంటే ఇక్కడ నిర్వహించడానికి ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఎప్పుడూ కూడా లేనంత విధంగా ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లో కడప ప్రజానీకం అంతా కూడా తెలుగుదేశం పార్టీని, ఉమ్మడి ఎన్డీఏ పార్టీని ఆదరించారు. పదిలో ఏడు సీట్ల దాకా కూడా ఇక్కడ గెలవడం జరిగింది. అలాగే ఇదే తీర్పు పార్టీ పెట్టినప్పుడు వచ్చింది, పంతొమ్మిది వందల ఎనభై మూడులో మళ్ళీ అప్పుడు వచ్చింది. సో ఈ ప్రజల యొక్క ఆకాంక్షలు, ఇక్కడ కడప జిల్లా ప్రజల యొక్క ఆకాంక్షలు దృష్టిలో పెట్టుకొని నిర్ణయించే ముందు కూడా చాలామందికి కడప అంటే అక్కడ ఏం ఉండదు, అకామిడేషన్ ఉండదు, పెద్ద పల్లెటూరులాగా ఉంటుందని ఒక అపోహ ఉంది చాలామందికి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంతో ప్రశాంతంగా మా పబ్లిక్ అంతా కూడా వారి యొక్క సహకారం అందించడం కానీ కంప్లీట్గా పెర్సెప్షనే మారిపోయింది. మాకు కడప అంటే చాలా బాగుంది, అందరూ ప్రజలందరూ చాలా హ్యాపీగా ఇక్కడ సహకారం అందిస్తున్నారు.
ఈ నెల ఇరవై తొమ్మిదిన బహిరంగ సభ కోసం ఐదు లక్షల మంది జన సమీకరణ చేయాలని, ఆ జన సమీకరణ ఏ విధంగా మీరు బాధ్యతలు అప్పగించారు?
ఈ ప్రాంగణం నుంచి మేము ఒక ఒక సర్కిల్ తీసుకున్నాం. ఆ సర్క్యులర్ డిస్టెన్స్లో, రేడియల్ డిస్టెన్స్లో ఎన్ని విలేజెస్ ఉంటే ఆ వాళ్ళందరూ కూడా ఇన్వైట్ చేయాలి. అలాగే నియోజకవర్గాలు కూడా కొంతమంది నా ఎమ్మెల్యేస్కి అందరికీ బాధ్యతలు అప్పచెప్పాం. వారు తీసుకోవాల్సినటువంటి, ప్రజలు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. వీళ్ళతో పాటు మాకు కేఎస్ స్ట్రక్చర్ ఉంది. ఒక్కొక్క నియోజకవర్గంలో పదివేల మంది మెంబర్షిప్ ఉండేటటువంటి కేఎస్ను వాళ్ళని ఎక్కువగా తీసుకురామని చెప్పి చెప్పడం జరిగింది.
కనుక ఈరోజు మేము కడపలో చేసుకోబోతున్నటువంటి మహానాడు కని విని ఎరగన ఎరగనట్టు విధంగా మేము చేసుకోబోతున్నాం. గతంలో చాలా మహానాడు చేసాం, కానీ ఇప్పుడు కడపలో మాకు దొరికినటువంటి బిట్టు చూసుకుంటే ఒకే సింగిల్ బిట్ నూట నలభై ఐదు ఎకరాలు దొరికింది. ఇంత మంచి ప్రాంగణం మేము ఎక్కడ కూడా చూడలే. మహానాడు జరుపుకునేది చాలా ఘనంగా చేసుకోబోతున్నాం, ఒక పండగ వాతావరణంలో చేసుకోబోతున్నాం.
ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసు. సార్ చెప్పండి, మీరు తొలిసారి కడపలో మహానాడు ఏర్పాటు చేసుకోబోతున్నారు, మీ అభిప్రాయం ఎట్లా చెప్తారు?
మా ప్రొద్దుటూరు నుంచి ఇరవై ఐదు వేల మంది జనాన్ని తీసుకురావాలని టార్గెట్ పెట్టినారు. మా టార్గెట్ను ఫుల్ఫిల్ చేస్తాం. చేసి సమైక్యాంధ్ర రాష్ట్రంలో కూడా జరగనంత ఘనంగా ఈ మహానాడును జరిపేదానికి మేము పూర్తి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అయ్యేదానికి మా వంతు కృషి మేము చేస్తున్నాం.
రాష్ట్ర మహానాడును అత్యంత విజయవంతంగా చేయడానికి పార్టీ కూడా సిద్ధంగా ఉందంటే అభిప్రాయాన్ని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV న్యూస్, కడప.